వాగీశాద్యాः సుమనసः సర్వార్థానాముపక్రమే జమ్నత్వా కృతకృత్యాస్సుస్తన్నమామి గజాననం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మత్శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ శారదాంబాయై నమః. కార్తికేయ మాసి రాజేంద్ర స్నానదాన జపాదికం లేశం వా కురుతే మర్త్యక తదక్షయ్య ఫలము స్మృతం. వశిష్ఠ మహర్షి జనక మహారాజునకు చెబుతున్న విషయం. మహారాజా జనక, కార్తీక మాసంలో స్నానం కానీ దానం కానీ జపం కానీ చెప్పినటువంటి కార్తీక మాస ధర్మములలో ఏ కొద్దిపాటి ఆచరించినప్పటికీ అక్షయమైనటువంటి మహాఫలాన్ని పొందుతారయ్యా. ఎందువల్లంటే తెలివి కలిగినటువంటి మనుష్యుని యొక్క లక్షణం అనిత్యమైన దాని ద్వారా నిత్యమును సంపాదించుకోమని శాస్త్రం. అనిత్యం అంటే మనకు ఏదీ నిత్యం కాదు సృష్టిలో, అందరికీ తెలిసి ఈ విషయం. దేహం కూడా అలా అనిత్యమైనటువంటిది. ఇప్పుడు భార్య నిత్యమా అనిత్యమా అంటే తన దగ్గర ఉన్నంతకాలం నిత్యం, తనను వదిలిపెట్టిపోతే అనిత్యమేగా. బిడ్డలైనా అంతే, గృహక్షేత్ర పశ్వారామాదులన్నీ అనిత్యములే. కానీ ఒక ఆవు ఉన్నది, పాలిస్తుంది, పాలు పిండుకొని దేవాలయంలో దేవునికి అభిషేకం చేశావనుకోండి, ధర్మానికి నీవు నీ వస్తువును ఉపయోగించుకున్నట్లు లెక్క. అలాగే భార్య నీవు దేవతార్చనం చేసేటప్పుడు దీపారాధన చేసిందనుకోండి, ఆమె నీవు చేసే ధర్మానికి సహకరించినట్లు లెక్క. వీళ్ళందరూ అనిత్యములైనా, ఇవన్నీ అనిత్యములైనా, నీ దేహమే అనిత్యమైనా, అనిత్యమైన దాని ద్వారా నిత్యమును సంపాదించుకోవడం అనేటువంటిది ఉత్తముల యొక్క లక్షణం. అటువంటి అనిత్యమైన ఈ దేహాన్ని పొంది ఈ దేహానికి ఏదైనా అవుతుందేమోనని కార్తీక మాసంలో చెప్పిన ఏ జన్మను ఏ పని కూడా ఆచరించలేదనుకో, శ్వానయోని శతం వ్రజేత్, 100 కుక్క జన్మలు ఎత్తుతారన్నారు. అంటే ఒక కుక్క జన్మే ఇందాక 15వ జన్మ చెప్పుకున్నాం. అలాగే 100 కుక్క జన్మలంటే ఎన్నాళ్ళకి ఈ కుక్క జన్మల దుఃఖం పోవాలి? అందువలన కార్తీక మాసంలో పూర్ణిమ రోజు కానీ స్నానం కానీ దానం కానీ పూర్ణిమ రోజు ఏది ఆచరించినా, ఆచరించకుండా ఉంటే కోటి జన్మలు చండాలుడుగా జన్మను పొందుతారన్నారు. అలాగే భవతి బ్రహ్మరాక్షస, బ్రహ్మరాక్షసుడుగా జన్మను పొందుతాడు చిట్ట చివరికి. బ్రహ్మరాక్షసుడు అంటే మనం అంటుంటామే భూతాలు ప్రేతాలు పిశాచాలు గాలి అని, అట్లా తిరుగుతూ ఉంటారు. అంటే వాళ్ళకి పితృలోకం అనేటువంటిది సంప్రాప్తం కాదు. అటువంటి స్థితి, దానికి సంబంధించిన ఒక కథను వివరించి చెబుతాను, జాగ్రత్తగా వినమన్నారు. తత్వనిష్టస్య చరితము తత్సమాసేన మే శృణు. ఆంధ్రదేశే ద్విజ కశ్చిదు తత్వనిష్ఠ ఇతి శ్రుతః సర్వశాస్త్రార్థకుశలః సత్యవాదీజితేంద్రియః తీర్థయాత్రాసు నిరతః సర్వభూత దయాపరః తత్వనిష్ఠుడనే పేరు కలిగిన ఒక బ్రాహ్మణుని కథని చెబుతాను, సావధానమైనటువంటి చిత్తంతో విను మహారాజా. పూర్వము ఆంధ్రదేశంలో తత్వనిష్ఠుడనే పేరు కలిగినటువంటి ఒక బ్రాహ్మణోత్తముడు ఉండేవాడు. ఆయన సమస్తములైన శాస్త్రార్థములన్నీ బాగా తెలిసినటువంటి వాడు, సత్యమునే మాట్లాడేటువంటి వాడు, ఇంద్రియములను అదుపులో ఉంచుకున్నటువంటి వాడు, నిరంతర తీర్థయాత్రలను ఆచరిస్తూ ఉన్నటువంటి వాడు. అంతేకాదు, అన్నింటికంటే అతి ముఖ్యమైనది నీ పాదకమల సేవయు నీ పాదార్చకులతోడి నెయ్యము నితాంత అపార భూతదయయును. లోకంలో మనతో పాటు బ్రతుకుతున్నటువంటి ప్రాణులు అనేక ఉన్నాయి. చీమ దోమ నుండి తీసుకుంటే మనకంటే ఉత్తమ ప్రాణులు, మనకంటే అధమ ప్రాణులు ఎన్నో ఉన్నాయి. అధమ ప్రాణుల పైన తప్పనిసరిగా దయ అనేటువంటిది ఉండాలి అన్నారు. ఒక పర్యాయం ఆయన తీర్థయాత్రలకు బయలుదేరి వెడుతున్నాడు. గోదావరి నది తీరంలో ప్రయాణం చేసి వెడుతూ ఉండగా ఆకాశాన్ని అంటుకునేంత భయంకరమైనటువంటి ఒక మహావటవృక్షం ఉంది. ఆ వటవృక్షం మీద ముగ్గురు బ్రహ్మరాక్షసులున్నారు. ఊర్ధ్వకేశా కరాళాస్యా కృష్ణదేహ కృశోదరా రక్తనేత్ర శ్మశ్రుముఖ దీర్ఘదంతాశిపాణయ కపాలావరణ రాజన్ సర్వభూత భయంకరాహ. ఎలా ఉన్నారు ఆ రాక్షసులన్నారు. వెంట్రుకలు నిక్కబడుచుకునే దెబ్బనాల్లాగా అతి తీక్షములైన భయంకరములైనటువంటి ముఖాలు కలిగినటువంటి వారు, నల్లటి శరీరపు ఆకారాలు కలిగినటువంటి వాడు, వెన్నుపూసకు అంటుకుపోయినటువంటి పొట్టలు కలిగినటువంటి వాడు, ఎర్రటి మీసాలు, ఎర్రటి గడ్డాలు, పొడవైనటువంటి కోరలు, కత్తులను చేతపట్టుకున్నటువంటి వారై కేవలం ఒక అస్థిపంజరం ముఖం ఉన్నట్టుగా ఉన్నదే తప్ప ఒక రూపము ఆకారం అనేది ఏమాత్రము కొంచెం ప్రీతిని కలిగించేటట్లుగా లేదు. భయంకర ఆకారాలతో ఉన్నారు. ఎంత భయంకరమంటే ఆ రాక్షసులు ఉన్నటువంటి ఆ మర్రి చెట్టు ప్రాంతానికి మనుష్యులు కానీ పశువులు కానీ పక్షులు కానీ అక్కడ సంచరించేటువంటి వాళ్ళు కాదు. అటువంటి ప్రదేశానికి ఈ బ్రాహ్మణుడు దారి వెంట తీర్థయాత్రలకు బయలుదేరి గోదావరి నదిలో కార్తీక మాస స్నానం చేద్దామని వెడుతూ ఉన్నారు. వెడుతూ ఉంటే ఆ రాక్షసులు చూచారు. రాక్షసులకు కనపడ్డాడు ఈయన. చూచి తతఃసంత్రస్త హృదయ ప్రాణభీత్యా చ విహ్వల స్మరన్ విష్ణు పదద్వంద్వం తత్వనిష్ఠో వనీపతి. భయం కలిగింది, గజగజ వణికాడు ప్రాణభీతి. లోకంలో మంచి వాళ్ళకి ప్రాణభయం ఉంటుంది, చెడ్డవాళ్లకు ప్రాణభయం ఉంటుంది. ప్రాణభయం లేనటువంటి వాడు ప్రపంచంలో ఎవ్వరూ ఉండరు. చివరికి ప్రాణభయం తప్పించగలిగిన వాడు ఎవడైనా ఉన్నాడంటే భగవంతుడు అని పరిపూర్ణంగా విశ్వసించాడు. కాబట్టి నారాయణుడు యొక్క దివ్యమైనటువంటి పదారవింద ద్వంద్వాన్ని ఆశ్రయించినటువంటి వాడై ప్రార్థన చేశాడు. త్రాగి దేవేశ లోకేశ త్రాహి నారాయణ వ్యయ సమస్త భయ విధ్వంసం త్రాహి మాం శరణాగతం. దేవేశ లోకేశ అంటే లోకాలకన్నిటికీ నీవే అధిపతివి, దేవతలందరిపైన ఆధిపత్యం కలిగినటువంటి వాడవు నీవు స్వామి, నన్ను రక్షించు. నారాయణుడవు నీవు. నారమంటే జ్ఞానం, జ్ఞానమే భగవత్ స్వరూపం గనక నారాయణుడని పేరు. అలాగే నారమంటే జలం, జలములు నివాసంగా ఉండేటువంటి వాడు కాబట్టి నారాయణుడని పేరు. భగవంతుడా, నీవు అవ్యయుడవు, ఎప్పుడూ ఏ విధమైనటువంటి తరుగుదల లేనటువంటి వాడివయ్యా. లోకంలో ఉండే ప్రాణులందరి అన్ని భయాలను తొలగించేటువంటి స్వామి, నేను నిన్ను శరణు వేడుతున్నా, నన్ను రక్షించు అని ప్రార్థన చేశారు. నాణ్యం పశ్యామి దేవేశం త్వత్తోహం జగదీశ్వర ఏవం పలాయమానంతం రాక్షసాగ అనుగతస్తద. అయ్యా, నీవు తప్ప నాకు వేరే దైవం ఎవరూ లేరయ్యా, ఎవరినీ నేను ఇప్పుడు రక్షించేవాడుగా భావించడం లేదు, అందువల్ల నీవే నన్ను రక్షించాలి అని ప్రార్థన చేస్తూ బయలుదేరుతున్నారు. మనము నిత్యము పూజ చేసేటప్పుడు అంటాం, అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణమమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష జనార్దన. అలాగనే పోతన గారు చెబుతారు గజేంద్ర మోక్షం కథలోని మాటలు, నీవేదప్ప నిత పరం వెరుగ మన్నింపందగున్ దీవునిన్ రావే ఈశ్వర కావవే వరద సంరక్షింపు భద్రాత్మక అంటారు. భగవద్గీతలో శ్రీకృష్ణస్వామి కూడా చెప్పారు, అనన్యాశ్చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషా నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహమని. అంతేకాదు, శ్రీమద్ రామాయణంలో రామచంద్రమూర్తి చెప్పారు, సకృదేవ ప్రపన్నాయ తవాస్మీతి చ యాచతే అభయం సర్వభూతేభ్యః దదామి ఏతద్వ్రతం మమ. విభీషణుడు కాదురా, వాడి అన్న వచ్చి కాళ్ళు పట్టుకున్నా వాడికి కూడా రక్షణ ఇస్తాను పొమ్మన్నాడు. కనుక భగవంతుని విశ్వాసం, భగవంతుని యందు తగినంతటి విశ్వాసం కలిగిన వాళ్ళు మాత్రమే ఈ భావాలకు విలువ ఇస్తారు. నాణ్యం పశ్యామి దేవేశ, నాకు నీవు తప్ప వేరే ఇతర దేవుడు ఎవడు తెలియదయ్యా, నిన్ను నేను శరణు వేడుతున్నానని అనన్య శరణాగతిని పొందాడు. భయంతో పరిగెత్తుతూనే ఉన్నాడు. అలా ఉన్నటువంటి ఆయనకి ఎదురుగా ఈ రాక్షసులు వచ్చారు. వచ్చేటప్పటికీ ఒక దివ్యమైనటువంటి తేజ పుంజం ఆయన ముఖంలో ప్రస్ఫుటంగా కనబడుతున్నది. అయ్య బాబోయ్ అని వెంట తరుగుతున్నటువంటి రాక్షసులు కూడా భయపడిపోయి అని సాష్టాంగ దండ ప్రణామం చేసి నమస్కారం చేశారు. చేస్తే అప్పుడు వాళ్ళని చూశారు, నాయన ఎవరు మీరు? అప్పుడు ఆయనకు భయం తీరిపోయింది. భయపడుతున్న వాడికి భయం తీరింది, భయపెట్టడానికి వచ్చిన వాళ్లకు భయం కలిగింది. చూచారా భగవంతుని యొక్క వైచిత్రి? ఎవరు భగవద్ విశ్వాసం ఉంటుందో వారికి భయం అనేటువంటిది ఉండదు. ఎవరికి భగవద్ విశ్వాసం ఉండదో వారు భయపడవలసినటువంటి అవసరం వస్తుంది అన్న విషయాన్ని చెప్పారు. అంటే అప్పుడు నాయన మీరు ఎవర్రా, ఎందుకోసం వచ్చారు, ఈ రూపాలు ఏమిటి ఇలా ఉన్నాయి, మీరు ఏమైనా పెద్దలు నిరసించేటువంటి నిందితములైన పాపములను ఏమైనా చేశారా ఏమిటి అని అడిగారు. అడిగితే అప్పుడు వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క కథ చెప్పారు. ఈ కథలు మనం జాగ్రత్తగా విని ఈ కథలలో జరిగినటువంటి పొరపాట్ల వంటివి మన జీవితకాలంలో చేయకుండా ఉండడం కోసం అంటే పాపాలన్నీ పోగు చేసి ఒక చోట చూపించారు, పుణ్యమంతా పోగు చేసి ఒక చోట చూపించారు. ఈ పుణ్యం చేస్తే ఈ ఫలం ఉంటుంది, పాపం చేస్తే ఈ రకమైన దుష్ట ఫలం ఉంటుంది అనేది రెంటినీ సైమల్టేనియస్గా ఒకే కథలో ఇమిడ్చి చెప్పడం. వ్యాస హృదయం చాలా గొప్పది. ఆయన గారికి మన యందు అపారమైనటువంటి అనుగ్రహ భావం. అందువలన వాళ్ళల్లో ఒకరు చెబుతున్నారు, అయ్యా నేను పూర్వం ద్రావిడ దేశంలో బ్రతికేటువంటి అతి అధమమైనటువంటి బ్రాహ్మణుణ్ణి. ఇప్పుడు బ్రాహ్మణ శబ్దం ఒక మాట చెప్పారు, బ్రాహ్మణోత్తమ, బ్రాహ్మణ, బ్రాహ్మణ బ్రువ, బ్రాహ్మణాధమ అని 4 కేటగిరీలు చేశారు. బ్రాహ్మణోత్తముడంటే బ్రాహ్మణుడుగా ఉంటూ తాను ఆచరించవలసిన యథార్థ కర్మలన్నింటినీ యథానిర్దిష్టంగా ఆచరిస్తూ ఇతరులకు కూడా మేలు చేసేవాడు బ్రాహ్మణోత్తముడు. అది కాక కేవలం తాను చేయవలసినటువంటి పనులను మాత్రమే తాను చేసేటువంటి వాడు బ్రాహ్మణుడు. అది చేయనటువంటి వాడు బ్రాహ్మణ బ్రువుడు. అంటే ఏదో బ్రాహ్మణ అబ్బాయిలేండి అంటారు కానీ నిజానికి బ్రాహ్మణుడుగా చెప్పడానికి అతని దగ్గర ఏం మిగలలేదు. బ్రాహ్మణ అధమః అంటే వీడు చెప్పినవన్నీ ఎక్కొట్టాడు, చేయవలసిన ఏమీ చేయలేదు, అలాగనే ఇతరులకు ఏమాత్రం ఉపకారం చేసే లక్షణాలు లేవు, అందుకని వాడు బ్రాహ్మణాధముడున్నారు. ఈ గ్రామాధికారిగా ఉంటున్నటువంటి ఈ బ్రాహ్మణుడు, అయ్యా నేను బ్రాహ్మణాధముణ్ణి, నిష్ఠురః అతి కఠినంగా మాట్లాడేవాడిని, వాక్య చతురః అతి తెలివిగా మాట్లాడేటువంటి వాడిని, మందరం అనే పేరు కలిగిన గ్రామంలో ఉంటూ బ్రహ్మస్వం ప్రణయాద్భుక్తం బ్రాహ్మణ ద్రవ్య అపహారం చేసేటువంటి వాడిని, కుటుంబాన్ని పోషించుకోవడం కోసం పోనీ సంపాదించింది ఎలా సంపాదించినా బంధువులకు నలుగురికి నాలుగు కాస్తలు పెట్టడమో, లేదు బ్రాహ్మణులకు దానం చేయడమో ఇలాంటివేవీ చేసేటువంటి వాడిని కాదు. ఎవరైతే బ్రాహ్మణ ద్రవ్యాపహరణం చేస్తారో 7 తరాల పాటు ఆ వంశము దహించుకొని పోతుంది అన్నారు. రౌరవలోకంలో మహానరకాలు అనుభవిస్తారన్నారు. అలాగనే భూమిలో బ్రహ్మరాక్షసుడు అవుతాడన్నారు. అటువంటి ధర్మశాస్త్ర నిర్ణయానుసారంగా నేను ఈనాడు బ్రహ్మరాక్షసుడినై ఈ చెట్టును పట్టుకుని వేళ్లాడుతున్నానయ్యా, ఈ రాక్షస రూపం పోయి మామూలు రూపం వచ్చేటట్లుగా నీవు అనుగ్రహించాలి అని మొదటివాడు ఈ కథను చెప్పారు. దీన్ని బట్టి తనకు చేత రక్షింపబడవలసినటువంటి గ్రామస్తులను, బ్రాహ్మణులను అందరినీ మోసం చేసి వాళ్ల ద్రవ్యాన్ని అపహరించి వంచన మాటలు మాట్లాడినటువంటి వారి దుష్ఫలం ఎలా ఉంటుంది అనేది ఈ కథ ద్వారా చెప్పారు. రెండవ వాడు తన కథను చెప్పడం ప్రారంభించారు. మాతాపితృరహం ద్వేష్య నిత్యము నిష్ఠుర భాషణ దారాపత్య సమాయుక్త మృష్టాన్నం భక్షయామ్యహం పిత్రోర్మమ ఉభయోశ్చాపి పర్యూషాన్నేన భోజనం. తల్లిని తండ్రిని ద్వేషిస్తూ ఉండేవాడు, లేదు తల్లిదండ్రులను హింసించడం ద్వారా వాళ్ల చేత ద్వేషింపబడుతూ ఉండేవాడిని. అంతేకాదు భార్యా బిడ్డలతో కూడి మృష్టాన్నాన్ని భక్షించేటువంటి వాడిని. నా తల్లిదండ్రులకు పాచి అన్నాన్ని, పర్యూషాన్నం అంటే పొద్దున వండింది సాయంత్రానికి, సాయంత్రం వండింది పొద్దుడికి పర్యూషాన్నం అని పేరు. నేను మాత్రం వేడి వేడి అన్నం పిండి వంటలతో భోజనం భార్యా బిడ్డలతో చేస్తున్నాను. నా తల్లిదండ్రులకు మాత్రం పాచి అన్నాన్ని భోజనం పెట్టాను. బంధువులకు కానీ బ్రాహ్మణులకు కానీ ఎక్కడ ఇస్తే ద్రవ్యము ఖర్చు అయిపోతుందని అణుమాత్రం కూడా ఇచ్చేటువంటి వాడిని కాదు. అటువంటి దుర్బుద్ధి అయినటువంటి వాడిని ఎక్కడ పుట్టాను? ఆంధ్రదేశ నివాసేన అల్పజ్ఞానే అజ్ఞానేన అల్పమేధిన, అజ్ఞానంతో ఆంధ్రదేశంలోనే పుట్టిన నేను కర్మ విపాకం చేత 8 యుగాల పాటు యాతనలను అనుభవించి ఆ తర్వాత భూలోకంలో జన్మించి ఈ బ్రహ్మరాక్షస రూపంలో పడున్నానయ్యా స్వామి. పాప పంకే నిమగ్నం మా ముద్ధరేఘమహీసుర, నీవు బ్రాహ్మణ శ్రేష్ఠుడవు, ఉత్తముడైనటువంటి వాడివి, భూలోకంలో తిరిగే దివ్య లక్షణాలు కలిగిన దేవుడవయ్యా నీవు. పాపమనే బురదలో కూరుకుపోతున్నటువంటి నన్ను ఎలాగైనా ఒడ్డున పడి ఈ రూపం పోయేట్లు అనుగ్రహించు అని ప్రార్థన చేశారు. ఇక మూడవ వాడు మూడవ కథను చెబుతున్నారు. స్నాన సంధ్యాపరిత్యక్త పరనింద పరాయణ ఆంధ్రదేశే అర్చక విప్రహ విష్ణురాయతనే శుభే. అయ్యా, నేను ఆంధ్రదేశంలోనే ఒక విష్ణువాలయంలో అర్చకుడుగా ఉండేటువంటి వాడిని. స్నానం లేదు, సంధ్యావందనం లేదు, వదిలేశాను. ఇతరులను ఎప్పుడూ తిట్టిపోయడమే పనిగా పెట్టుకున్నాను. అతిగా వాగుతుండేవాడిని. ఆ వాగేవి కూడా అతి కఠినములైనటువంటి మాటలు, దయారసం అనేటువంటిది కించిన్ మాత్రం కూడా హృదయంలో లేదు. వీటికి తోడుగా ఎవరైనా విష్ణువాలయంలో దీపం వెలిగించడానికి వస్తే ఆ వెలిగించిన దీపపు వాళ్ళట వెలగానే ఆ దీపపు చమురు చట్టిలోకి వంచుకొని దీపాన్ని ఆర్పేసి ఆ చమురు తీసుకొని వేశ్య ఇంటికి వెళ్ళి అక్కడ దీపం వెలిగించి వేశ్యతో భోగాన్ని అనుభవించారు. పుణ్యాత్ములు పాపాత్ములు లోకంలో కలిసే తిరుగుతూ ఉంటారు. ఒకరు పాపం పోగొట్టుకోవాలి, పుణ్యం రావాలి అనే ఉద్దేశంతో విష్ణువాలయానికి వచ్చి దీపారాధన చేశారు ఊళ్ళో అందరూ. ఈయనేం చేశాడు? ఆ విష్ణువునకు అర్చనం చేసేందుకు నియోగింపబడినటువంటి ఆయన ఆ దీపాన్ని కాస్త ఆర్పేసి ఆ నూనె తీసుకొని వచ్చి వేశ్య ఇంటిలో దీపం వెలిగించి వేశ్య సంభోగ సుఖాన్ని భోగాన్ని అనుభవించాడు. అందువలన నేను అనేకమైనటువంటి కర్మ పరిపాకం చేత భూలోకంలో నరకలోకంలో యాతనను అనుభవించి భూలోకంలో తిరిగి జన్మను పొందాను, బ్రహ్మరాక్షసుడనైనానయ్యా స్వామి. రక్ష మాం కృపయా బ్రహ్మం సర్వభూత దయానిధి. లోకంలో అందరూ చల్లగా ఉండాలని కోరుకునేటువంటి మహానుభావుడవు కనుక నా మీద దయచూపి నన్ను అనుగ్రహించవలసింది అన్నారు. అంటే లోకంలో అసలు ఇలాంటి పాపాలు ఉంటాయా ఒక్క క్షణం ఆలోచించాడు.
ఇందాక చెప్పుకున్నాం మనం. ఆ చెప్పుకున్న దాంట్లో పుణ్యాత్ములు అయినటువంటి మహాత్ముల యొక్క లక్షణం ఎలా ఉంటుందంటే, అవతలివాడు ఎంతటి దుర్మార్గుడైనా సరే వాడు తన ఉపకారం కోరాడు అంటే తనకు చేతనైన ఉపకారం చేయడమే మహాత్ముల యొక్క దివ్యమైనటువంటి లక్షణం. కాబట్టి అయినా మా భయం భవతామల్పం ఉద్ధరిష్యామి సంకటాత్, ఇదెంత పనిరా, మీరేం భయపడాల్సిన అవసరం లేదు, మిమ్మల్ని తప్పకుండా సముద్ధరిస్తానన్నాడు. నేను కార్తీక మాస స్నానానికి బయలుదేరి వెళుతున్నాను, నాతో పాటు మీరు కూడా రండి అని కావేరి నదికి స్నానానికి తీసుకుని వచ్చి తాను స్నానం చేసి వాళ్ళను ఒడ్డున కూర్చోబెట్టుకొని ఈ ప్రేతలకు ఏమిటి అముకానాం బ్రహ్మరాక్షస్వ నివారణార్థం అస్యాం కావేర్యాం ప్రాతస్నానమహం కరిష్యే అని చెప్పి స్నానఫలం తుభ్యమహం సంప్రదదే రోమ త్వం పుణ్యేన పుణ్యవాన్ భవ అని తాము చేసినటువంటి పుణ్యాన్ని ఆ రాక్షసులకు వదిలిపెట్టడం జరిగింది. వెంటనే వాడు తత్క్షణాదేవ ముక్తాస్తి దివ్యరూపధరాశ్చతి యయుర్ విష్ణుపదమురాజన్ కార్తీక స్నానమాత్రత. ఆ క్షణంలోనే ఆ బ్రహ్మరాక్షస రూపాలు పోయి దివ్యమురైల రూపాలు ధరించి దివ్యమా విమానం రాగా కార్తీక మాసంలో ఒక బ్రాహ్మణుడు చేసి తనకు ఫలాన్ని ఇస్తేనే, ఇతరులు చేసిన పుణ్యఫలాన్ని పొందితేనే వాళ్ళు పుణ్యలోకానికి పోయారు. ఇది కథ. అందువలన తెలిసి చేసినా తెలియక చేసిన కావేరి నదిలో భృగోదయం, భృగోదయం అంటే మన వాళ్ళు మామూలుగా మోటుగా అంటారు, చుక్కబడుపు అంటారు. అంటే శుక్రుడు మనకు బాగా కనబడుతున్న సమయం స్నానానికి అనుకూలమైనటువంటి సమయం. ఎప్పుడైతే ఈ వెలుగులు సూర్యకిరణాలు పడతాయో ఆ చుక్క కనబడకుండా పోతుంది. అందుకని చుక్క కనబడుతూ ఉండగా శుక్రాచార్యుణ్ణి చూస్తూ ఎవరైతే స్నానం చేస్తారో, విష్ణు పూజ చేస్తారో అటువంటి వారు 10,000 వాజపేయములు చేసినటువంటి మహాఫలాన్ని పొందుతారు. ఏ ఉపాయం చేతనైనా కార్తీక మాసంలో కావేరి నదిలో తప్పనిసరిగా స్నానం ఆచరించాలి అని కావేరి నది స్నానం యొక్క వైశిష్ట్యాన్ని గురించిన వివరం చెప్పారు. అయితే కావేరి నదిలో స్నానం చేయాలంటే ఆ కావేరి నది పక్కన మనం కాపురం పెట్టాలి. సాధ్యమవుతుందా? ఎక్కడో ఉన్నటువంటి వాళ్ళ మనం, ఎక్కడో ప్రవహిస్తున్నటువంటిది కావేరి నది. అంటే ప్రయత్నపూర్వకంగా ఒక కార్తీక మాసంలోనైనా కనీసం ఒక్కరోజునైనా కార్తీక మాస స్నానం కావేరిలో ఆచరించాలి. ఆచరించినందువలన ఇంతటి మహత్తరమైన ఫలం కలుగుతుంది అనేదాన్ని ఇక్కడ వివరించి చెప్పారు. చెబుతూ మన వాళ్ళు మోటుగా మాట అనేవాళ్ళు, ఒరే అబ్బాయి, నది ఒడ్డున నడిచి వెళుతూ వెళుతూ కాలు జారి పడ్డా నదిలో అది కూడా పుణ్యమేరా కార్తీక మాసంలో అని. కావేరి నది ఒడ్డున నడిచి వెళుతూ కాలు జారి పడ్డా కానీ పుణ్యమైనప్పుడు నిజంగా ప్రయత్నపూర్వకంగా వెళ్ళి స్నానం చేస్తే ఎంత పుణ్యం వస్తుంది. స్వయం తీర్థ్వా పరాం స్థానయతి. పుణ్యము యొక్క వైభవం అది జ్యోతిలాగా వెలుగుతూ ఉంటుంది, అది అందరికీ వెలుగునిస్తుంది. అలాగనే ఈ బ్రాహ్మణుడు చేసినటువంటి కార్తీక మాస స్నాన పుణ్య ఫలం ఆ బ్రహ్మరాక్షసులకు బ్రహ్మరాక్షస రూపాలను పోగొట్టి వాళ్లను ఉన్నతమైనటువంటి స్వర్గలోకారోహణం చేయించింది.
అటువంటి ఉత్తమమైనటువంటి కార్తీక మాసంలో తస్మాత్ కార్తీక మాసేతు స్త్రియో వా పురుషస్య వా స్నానమావశ్యకము రాజన్నాత్ర కార్య విచారణ. అందువలన కార్తీక మాసంలో స్త్రీలు గాని పురుషులు గాని తప్పనిసరిగా స్నానం ఆచరించాలి. ఆచరించిన దానికి సత్ఫలం ఉంటుంది, సందేహపడవలసినటువంటి అవసరం లేదు సుమా అనేదాన్ని ఈ అధ్యాయం ద్వారా మనకు వశిష్ఠ మహర్షి జనక మహారాజును చెప్పినట్లుగా సూత మహర్షి శౌనకాది మహర్షులకు వివరించి మనము పుణ్యం చేయడానికి మనకు దారి చూపించినట్లయింది. మార్గదర్శి మహర్షి, మన వాళ్ళు మహర్షుల తుల్యులైనటువంటి వాడు. అందుకనే అన్నారు పెద్దవారి మాట పెరుగన్నపు మూట. పెద్దవాడు చెప్పినట్టు విన్నామా మనం మన జీవితాన్ని బాగు చేసుకోగలుగుతాం. పెద్దవాళ్ళు ఏదో చెప్పారులే వాళ్ళదంతా చాదస్తం, అదేదో వెనకటి తరం అని నిర్లక్ష్యపరిచావా, ఈ శరీరం పటుత్వం తగ్గిన తర్వాత కావేరికి వెళ్ళలేము, karthika masam రాదు, స్నానం ఆచరించలేము. ఇందువలన తప్పనిసరిగా చేస్తే ఫలం ఉంటుంది, చేసిన దానికి ఫలం. వేప విత్తనాలు నాటాం, వేప చుట్టూ మొలవదా? కంది విత్తనాలు నాటాం, కందులు పండవా? మామిడి టెంకలు నాటాం, మామిడి పళ్ళు పండవా? మన కళ్ళ ఎదుట కనబడుతున్నటువంటి ప్రత్యక్షమైన నిదర్శనాలు ఇవన్నీ. భగవంతుడి కోసం మనం చేసే యత్కించిన్ మాత్రపు పుణ్యమైన అది అనంతమైన మహాఫలాన్ని కలగజేస్తుంది. సందేహపడవలసినటువంటి అవసరం లేదు. ఈ కార్తీక మాస మహాత్మ్యంలో ఈ అధ్యాయాన్ని విన్నటువంటి వాళ్ళు ప్రయత్నపూర్వకంగా కావేరికి వెళ్ళి స్నానం చేయడం, లేదు కనీసం ఇంటిలోనైనా ఆ సమయంలో నిర్దిష్టమైన సమయంలో స్నానం ఆచరించడం. ఎందువలనంటే స్నానేన రహితం కర్మ హస్తిభుక్త కపిత్థవతు. స్నానం చేయకుండా మేము ఆ దానం చేశాం, ఈ దానం చేశాం, 100 మందికి అన్నదానం చేశాం, ఏమీ ప్రయోజనం లేదు. ఏనుగు మింగిన వెలగపండు ఎలాంటిదో కార్తీక మాసంలో సరైన సమయంలో స్నానం చేయకుండగా ఎన్ని పుణ్యాలు చేసినా ఇవన్నీ నిష్ఫలములేను అనేటువంటి దానిని ఈ అధ్యాయం ద్వారా మనకు నిరూపణ చేశారు. ఇటువంటి మంచి విషయాలను వినేందుకు మనకు అవకాశాన్ని కల్పించినటువంటి Rose Telugu Movies వారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.